అంతే, అంతకన్నా ఇంకేం లేదు. నిజానికి ఒక్కొక్కళ్ళ గురించి చెప్పవలసిందంతా ఇంతకుముందు పరిచయంలోనే చెప్పారు. బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య, ఇది రెండేం తెలుసు, సంఘము సమాఖ్య రెండు దరిదాపుల్లో ఒకటే అర్థం. అంటే చాలా గట్టిగా నిర్ధారించి మరీ చెప్తున్నారు అంతా కలిసి ఉన్నాము అని. అటువంటి వారు ఈ మహిళా దినోత్సవాన్ని జరుపుకోవడం చాలా విశేషం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం పాశ్చాత్య దేశాల్లో ప్రారంభమైంది. ఎక్కడైతే స్త్రీలకి విలువ లేదో, సెకండ్ రేట్ పొజిషన్ పౌరులుగా పరిగణించబడ్డారో అక్కడ అవసరమైంది. మన దేశంలో నిజానికి అవసరం లేదు, కానీ మధ్యకాలంలో అనేక ప్రభావాల వల్ల స్త్రీలని చులకనగా చూడడం ప్రారంభమైంది గనక మళ్ళీ మనం దాన్ని ఒకసారి పునర్వైభవం తెచ్చుకోవడానికి చేసే ప్రయత్నం. ఎంతగా లేదంటే ఆ దేశంలో ఆడపిల్లలకి ప్రత్యేకమైన అస్తిత్వమే ఉండేది కాదు. చిన్నప్పుడు మిస్ జేన్, మిస్ జేన్ అంటే ఎవరికీ తెలియదు, మిస్ పీటర్, పెద్ద అయ్యాక మిస్సెస్ జాన్. ఆ అమ్మాయి జేన్ అన్న పేరు అడిగితే ఎవరికీ తెలియదు. కానీ మన దేశంలో లక్ష్మీపతి, సీతాపతి భార్యల పేర్లు చెప్పుకుని ఫలానా వారి భర్తని అని ఘనంగా చెప్పుకునే సంస్కృతి మనకి. అంతగా ఉన్నటువంటి ఆ దేశాల్లో 1857లో మొట్టమొదటిసారి ఇంగ్లండ్లో, మాంచెస్టర్లో, గ్లాస్గోలో బట్టలు తయారు చేసే పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి ఆడపిల్లలు మాకు 3 డిమాండ్లు ఉన్నాయి అని వీధిన పడ్డారు. మొదటిది, పొద్దున 14 గంటలు పనిచేస్తున్నాము, చలికాలం, మాకు టాయిలెట్స్ కావాలి అని అడిగారు. టాయిలెట్స్ మీద అందరికీ ఉండాలి అని అన్న ఒక ప్రధానమంత్రి గురించి మనం వెక్కిరించాం. దాన్ని ఎప్పుడో ఇంగ్లండ్లో ఆడపిల్లలు అడిగారు. 14 గంటలు టాయిలెట్ లేకుండా ఎలా ఉంటారండి? మన దేశంలో లాగా అటు ఇటు వెళ్ళొచ్చే అవకాశం లేదు. అది మొదటి.